Friends, welcome back to my channel. మేము యాదగిరి గుట్ట నుంచి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి bhuvanagiri దగ్గరలో ఉందండి. సో మేము అక్కడ దర్శనం అయిపోయి ఇక్కడికైతే వెళ్తున్నాము. రైట్ సైడ్లో మనకి ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉందండి. లెఫ్ట్ సైడ్లో మనం స్వర్ణగిరికి వెళ్ళే టెంపుల్. ఈ మెయిన్ రోడ్ నుంచి టెంపుల్ మనకైతే 1.5 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంది. సో మనం అక్కడికైతే వెళ్ళాలి. ఇక్కడ ఆటో ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, అట్లా కూడా వెళ్ళొచ్చు మనం ఆటో ఎక్కి కూడా. ఇంకా మేము కార్ అయితే లోపలికి అయితే తీసుకెళ్తున్నాము. ఇది వచ్చేసి ఎంట్రీ అండి. ఎంట్రీ కూడా సూపర్ ఉండే అనమాట. ఇంకా మేము వెళ్ళింది మధ్యాహ్నం అండి. 1:30కి అట్లా మేము టెంపుల్కి రీచ్ అయ్యాము. ఇంకా ఇక్కడ 2 వేస్ ఉన్నాయండి. ఒక దగ్గర నుంచి కార్ వెళ్ళడం, ఇంకో సైడ్ నుంచి కార్ ఎగ్జిట్ అవ్వడము. ఇంకా మేమైతే కార్ పార్కింగ్ కోసం లోపలికి అయితే వెళ్తున్నాము. స్టార్టింగ్ నుంచే మనకైతే కార్ పార్కింగ్ అనేది అవైలబుల్గా ఉందండి. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. బైక్స్కి కానీ వెహికల్స్ కానీ చాలా బాగా ఇచ్చారు కార్ పార్కింగ్ వచ్చేసి. మేమైతే ఇక్కడ దిగాము. ఒక అంకుల్ అయితే మాకు చెప్పారు, ఫ్యామిలీస్ ఏమైనా ఉంటే ఇక్కడ దిగండి, లోపల కార్ పెట్టుకొని రావచ్చు అని చెప్పేసి. ఇంకా మా డాడీ అయితే కార్ పెట్టడానికి అయితే వెళ్ళారు. ఇక్కడ కార్ పార్కింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. మనకి ఎక్కువ ఖర్చు కూడా ఏం కాదు, 50 రూపీసే. ఇక ఇక్కడైతే మా అమ్మమ్మ మా మమ్మీ అయితే కాకరకాయ చెట్టు అయితే చూస్తున్నారు. ఇక్కడ కాకరకాయ చెట్టు ఉందంట అండి. ఇది పెద్ద కాకరకాయ అంట. ఇంకా మా మమ్మీ మా అమ్మమ్మ దీని గురించి డిస్కస్ అయితే చేసుకుంటున్నారు. ఇదంతా వచ్చేసి మామిడి తోట అండి. ఇక్కడ మామిడికాయలు కూడా ఉన్నాయి. నేనైతే జూమ్ చేసి చూపిస్తున్నా. ఒక మామిడికాయ అయితే ఉంది. మామిడికాయలు అన్ని కోసేశారు. ఒకటే ఒక మామిడికాయ ఉంది చెట్టుకైతే. ఇక మేమైతే ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళింది అయితే బ్యాక్ సైడ్ నుంచి అండి. ఇది కార్ పార్కింగ్ అంత ఇక్కడ ఏరియా కాదు. సో ఇక్కడ నుంచి మేము వెళ్ళాము. ఫ్రంట్ నుంచి స్టెప్స్ ఎక్కి రావాలి. సో మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము కాబట్టి ఇంకా బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నా. ఇది వచ్చేసి ఏంటంటే దేవుడి కళ్యాణం అంతా ఇక్కడ జరుగుతుంది అంట అండి. ఇక్కడ కోతి ఉంది చూడండి అక్కడ. ఇక కోతి అయితే కూర్చొని ఏదో తింటుంది. ఇంకా మేమైతే లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక ఎంట్రీ కాగానే ఫస్ట్ మాకు రైట్ సైడ్ లో ఇదన్నీ కనపడింది. సేమ్ యాదగిరి గుట్ట ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉందండి. సేమ్ అదే కన్స్ట్రక్షన్ వర్క్, సేమ్ డిజైన్స్, కొన్ని కొన్ని డిఫరెంట్ గా ఉండే, బట్ ఓవరాల్ గా అయితే చాలా బాగుంది స్వర్ణగిరి టెంపుల్ అయితే. మేము వెళ్ళింది మధ్యాహ్నం కదా, సో మధ్యాహ్నం కూడా చాలా రష్ ఉందండి. మండే రోజు కదా అయినా రష్ ఉంది. వీకెండ్స్లో ఎక్కువ రష్ ఉంటుందని విన్నానే కానీ ఇలా నార్మల్ డేస్లో కూడా రష్ ఉంటుందని అనుకోలేదు. మండే ఎర్రటి ఎండ అండి పైనుంచి. ఇంకా జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇక దర్శనానికి వెళ్ళే వాళ్ళైతే అక్కడ వేరే క్యూ అయితే ఉంది. దర్శనం టికెట్ వచ్చి 50 రూపీస్ అంట అండి. ఇక్కడ మేమైతే 1:20కి అట్లా 1:30కి అలా రీచ్ అయ్యాం కదా. సో మేము దర్శనం అయితే చేసుకోలేదు, చాలాసేపు వెయిట్ చేయాలని చెప్పేసి. ఇక్కడ గంట కొట్టనీకైతే మా అక్క మా డాడీ అయితే వెళ్ళారు. ఇక్కడ గంట కొడితే ఏంటంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి అంట అండి. ఒక గంట కొడితే మన కోరిక నెరవేరాక వచ్చి 2 సార్లు గంట అయితే కొట్టాలంట అండి ఇక్కడ. ఇంకా అక్క డాడీ వెళ్ళారు, నేను కూడా ట్రై చేశాను, గంట అయితే కొట్టాను. వాటర్లో ఉన్న స్వామిని చూడాలంటే ఇక్కడ నుంచే వెళ్ళాలండి. రైట్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు, లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు. ఇక మేమైతే లోపలికి వచ్చేసాము. లోపలికి రాగానే చూడండి ఎంత బాగుందో వాటర్లో దేవుడు. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. ఇక చాలా మంది అయితే ఇక్కడ ఉన్నారండి. ఇంకా మధ్యాహ్నం కదా, ఇంకా దర్శనంకి కూడా టైం కాలేదు. ఇంకా దర్శనం టైం వచ్చేసి 3. ఇక దర్శనం కోసం వెయిట్ చేసే వాళ్ళు అక్కడ ఉన్నారు, కొంతమంది ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నారు అండ్ ఫొటోస్ దిగుతున్నారండి. ఇక్కడ ఫొటోస్, వీడియోస్ ఇంకా ప్రతి ఒక్కటి.
ఇంకా ఇక్కడ కొంతమంది జనాలు ఏంటంటే ఇక్కడ నుంచే లోపలికి కాయిన్స్ అనేది వేస్తున్నారు. ఇక్కడ నుంచి కూడా మనం కాయిన్స్ వేసి మన కోరికలు అయితే తీర్చుకోవచ్చు అంట అండి. సో నేను కూడా ట్రై చేసిన కాయిన్ వేయడము. ఇక మమ్మీ, డాడీ, అమ్మమ్మ అయితే కిందనే ఉన్నారండి, పైకి అయితే రాలేదు. ఇంకా పైనకైతే నేను అక్క ఇద్దరమే వచ్చాము. ఇంకా మేమైతే దర్శనం అయితే చేసుకోలేదండి. దర్శనంకి మేమైతే 1 అవర్ అట్లా వెయిట్ చేయాల్సి ఉండే. ఇంకా అక్కడ వెయిట్ చేసి మళ్ళీ ఇక్కడ వెయిటింగ్ అదంతా వద్దని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ టైం వచ్చాక దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ టోల్ గేట్ దగ్గర ముంజకాయలు అమ్ముతున్నారండి. 2 కవర్ల ముంజకాయలు అయితే తీసుకున్నాము. సమ్మర్లో తప్ప ముంజకాయలు ఇంకెప్పుడు రావు కదండి తిందామన్నా కూడా. ఇంకా మేము కూడా గౌడ్సేనండి. మాకైతే ఊరికి వెళ్తే ఫుల్ ముంజకాయలు. ఇంకా ఊరికి వెళ్ళలేక మేమైతే ఇక్కడనే ముంజకాయలు కొనుక్కొని తింటున్నాము. ముంజకాయలు అంటే మాకు చాలా ఇష్టం అండి. ఇంకా సమ్మర్లో ముంజకాయలు తింటే మనకైతే మంచిది కదండి హెల్త్కి కూడా. ఇంకా సమ్మర్లో తప్ప ముంజకాయలు ఇంకెప్పుడు రావు. సో మేమైతే ముంజకాయలు తింటూ ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. Please like, share and subscribe for more videos and bye bye.